ఇప్పటి నుంచి ఆయన ఖాళీ ఉండాల్సిన పరిస్థితి. పోలీస్ డిపార్ట్మెంట్లో ఎట్లుంటుందంటే కంటిన్యూగా డైలీ ఏదో ఒక పని చేస్తా అంటే చాలా సమస్యలు ఉంటాయి పోలీస్ స్టేషన్లో. వేరే ఉద్యోగాలు వేరు, డిపార్ట్మెంట్ వేరు. ఎన్నో సమస్యలు వస్తే మనం ఎంతోమందికి సేవ చేసిన వాళ్ళం అవుతాం. కొద్దిగా ఎవరైనా అన్యాయమైన వాళ్ళకి కొద్దిగా మన వంతు ఎంతో కొంత సాయం చేసిన వాళ్ళకి చేసిన వాళ్ళం అవుతాం. వాళ్ళ మంచి చెడ తెలుసుకొని, వాళ్ళ పాపపుణ్యాలు తెలుసుకొని మనం కొంచెం వాళ్ళకి ఏదైనా సపోర్ట్ చేస్తే మనకు మన కుటుంబానికి పుణ్యం కలిగే పరిస్థితులు వస్తాయి. అట్లా మన డైలీ దైనందిన జీవితంలో ఏదో ఒకటి డైలీ రొటీన్ ఉద్యోగం కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలు మనం తీసుకుంటూ తెలుసుకుంటూ వాటి సమస్యలు పరిష్కరిస్తూ ఉండే క్రమంలో ఒక్కసారిగా రిటైర్మెంట్ అయిపోయి ఖాళీ కూర్చోవాలంటే చాలా పెద్ద బాధ అనిపిస్తుంది, మనసు కూడా తోచదు. మా ఊర్లో మా ఇంటి పక్కన కూడా ASi ఒక ఆయన రిటైర్ అయ్యానికి అర్థం కాక డైలీ ఆయనే ఒక పని కల్పించుకొని ఆయన ఇంట్లో పని అయిపోయినాక మా ఇంటికి వచ్చి పని చేసేవాడు. ఏదో ఒక పని చేయాలి, ఖాళీగా ఉండలేరు అనమాట రిటైర్ అయిన తర్వాత. అట్లా శివరామరెడ్డి గురించి చెప్పాల్సి వస్తే ఆయనతో నేను దాదాపు సంవత్సరం 2 నెలలు కలిసి పనిచేయాల్సిన పరిస్థితి వచ్చింది. శివరామరెడ్డి ఒకడు స్టేషన్లో ఇట్లాంటి ఒక ASI, ఒక ఇద్దరు ముగ్గురు ఇట్లాంటి స్టాఫ్ ఎవరైనా స్టేషన్లో ఉంటే స్టేషన్ వదిలేసి హ్యాపీగా మనం ఎక్కడున్నా కూడా స్టేషన్ భద్రంగా ఉంటుంది, ఏ కంప్లైంట్లు వచ్చినా కూడా సమస్యలు పరిష్కరిస్తారు, ఏదైనా మనం నోటీస్లో పెడతారు. ఖచ్చితంగా మనం ఏదైతే మనం న్యాయంగా చేయాలనుకుంటామో ఇట్లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా అదే న్యాయమే చేస్తారని ఒక భరోసా అయితే ఇవ్వగలడు పబ్లిక్కి. కానీ ఏదంటే రాజకీయాలకు అతీతంగా ప్రెజర్కి సంబంధం లేకుండా అక్కడ ఫీల్డ్ లెవెల్లో ఏది కరెక్ట్ ఉందో అది అంచనా వేసుకొని ఫస్ట్ ఎంక్వైరీ చేసుకొని దాని ద్వారా దాని తర్వాత మాట్లాడగలిగి దాన్ని పరిష్కరించే జ్ఞానము శక్తి ఉంది కాబట్టి పబ్లిక్ కూడా ఆయనకి ఇప్పటిదాకా మండలంలో మీరు అందరూ అన్నట్టు చాలా మంచి పేరుంది. స్టేషన్లో కూడా స్టేషన్ అంటి పెట్టుకునే ఉంటాడు, ఏ సమస్య వచ్చినా స్టేషన్ అంటి పెట్టుకునే ఉంటాడు. ఎప్పుడు ఫోన్ చేసినా దగ్గరలో నియర్ బై స్టేషన్లో ఉంటాడు. మనకి ఏ అవసరం వచ్చినా స్టేషన్లో ఎవరున్నా లేకపోయినా శివరామరెడ్డికి ఫోన్ చేసి అడిగితే ఇది ఇది వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు ఇలా జరుగుతుందని చెప్పేసి చెప్తాడు. అది ఖచ్చితంగా చేస్తారు. అట్లా అంత నమ్మకంగా ఉన్నప్పుడు ఆఫీసర్కి కూడా ఒక పెద్ద భరోసా. అట్లాంటి వాళ్ళు స్టేషన్లో ఉంటే స్టేషన్ బాగుంటుంది, అలిగేషన్ ఉండదు, మంచిగా ఉంటుంది, ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుంది అని చెప్పేసి. మీరు అన్నట్టు ఆయన కొంచెం కోపిస్తే కంట్రోల్ చేసుకోలేడు, కానీ మనసు మంచిది అయింది. మిమ్మల్ని ఎవరన్నా మీరు స్టేషన్లో చిన్న చిన్న సమస్యలతో ఆయన ఏమైనా డిస్టర్బెన్స్ ఏమైనా క్రియేట్ అయింటే ఇప్పటి నుంచి ఆయన మీకు ఆయనకు ఇంకా ఈ ఫిజికల్ రిలేషన్ ఏమి ఉండదు. ఎప్పుడో ఒకసారి ఎక్కడో కలిసేదే ఉంటుంది తప్ప డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ ఉండదు. కాబట్టి అన్నీ మర్చిపోయి మంచి సత్సంబంధాలు ఏర్పరచుకొని ఫ్రెండ్షిప్ ఏర్పరచుకొని భవిష్యత్ కాలంలో కూడా శివరామరెడ్డి వాళ్ళ ఫ్యామిలీతో, పిల్లలు వాళ్ళు అన్నట్టు వాళ్ళ ఫ్యామిలీతో పోలీస్లో మనమంతా మన ఫ్యామిలీతో స్పెండ్ చేయలేము. ఏ మంచి పెద్ద బందోబస్తు, ఏ పండగ వచ్చినా బందోబస్తులకు పోవాల్సి వస్తుంది. ఏ పండగ వచ్చినా కూడా ఎక్కడెక్కడ ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. విఐపీలు వస్తే బందోబస్తు ఎలా?
సార్ వాళ్ళ వైఫ్కి, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. యాక్చువల్గా సార్ గురించి మాట్లాడే అంత పెద్దదాన్ని అయితే కాదు. సార్ సర్వీస్లో జాయిన్ అయినప్పుడు నేను ఇంకా పుట్టుండను. బట్ స్టిల్ నేను సార్తో ఉన్న ఈ 2 మంత్స్ నాకు చాలా హెల్ప్ అయింది. సార్కున్న ఎక్స్పీరియన్స్ కానీ ప్రతి ఒక్కటి నాకు మొత్తం చెప్పేవాళ్ళు. జీడీ ఎలా రాయాలి, లైక్ బేసిక్ వర్క్ నుంచి సార్కున్న ఎక్స్పీరియన్స్ మొత్తం నాకు ప్రతిసారి షేర్ చేసేవారు. అండ్ సార్ ఉంటే స్టేషన్ అనేది చాలా యాక్టివ్ అనిపించేది నాకు. సార్కి ఉన్న యాక్టివ్నెస్కి ఈ ఏజ్లో అది చాలా బెస్ట్ థింగ్. అసలు చాలామంది ఈ ఏజ్లో అలా ఉండలేరు. సో సార్లో 0.5% అయినా మేము అలా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ సార్ ఫేస్ చేసిన ఎక్స్పీరియన్సెస్ని నాకు చెప్పినప్పుడు కొన్ని అయితే సినిమా లెవెల్లో ఉన్నాయి, నేను అసలు నమ్మలేకపోయాను. బట్ అలాంటి సిచ్యువేషన్స్ని కూడా సార్ దాటి తర్వాత కూడా సర్వీస్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. సో అవన్నీ మేము ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాం సార్. అండ్ రిటైర్ అవుతుంది మీరే కానీ మీ వర్క్ కాదు. సార్ సర్వీస్ని అందరం గుర్తుపెట్టుకుంటాం. ఇలానే మా లాంటి వాళ్ళని గైడ్ చేస్తూ అండ్ ఫ్యూచర్లో ఏమన్నా ప్రాబ్లం వచ్చినా కూడా మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం సార్. సో మీరు ఫర్దర్ లైఫ్ కూడా చాలా పీస్ఫుల్గా హ్యాపీగా ఫ్యామిలీతో స్పెండ్ చేయాలని కోరుకుంటూ thank you.
స్టేజ్లో అలంకరించిన ఈరోజు ఈ సన్మాన గ్రహీత రిటైర్డ్ అవుతున్న శివరామరెడ్డి గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా నా తోటి సహచర ఎస్ఐలకు, ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. యాక్చువల్గా ఈరోజు శివరామరెడ్డి రిటైర్డ్ అవుతున్నారు. కొద్దిగా బాధగా ఉన్నా కూడా ఆయన సక్సెస్ఫుల్గా ఆయన ఉద్యోగం చేస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యంగా రిటైర్డ్ అవుతున్నాడు. అందుకు నేను సంతోషిస్తున్నా. ఎందుకు అంటే మన పోలీస్ డిపార్ట్మెంట్లో ఎన్నో రకాల ఒత్తిళ్ళు, సమస్యలు అనేవి ఉంటాయి. ఇప్పుడున్నంత ఈజీ కాదు. వాళ్ళు వచ్చిన సర్వీస్లో వాళ్ళు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని వాటన్నిటిని అధిగమించి అదేవిధంగా స్టేషన్కు అక్కడున్న ఎస్ఐ గారికి సపోర్ట్ చేస్తూ అక్కడ సక్సెస్ఫుల్గా అక్కడ ఉన్న ఎస్ఐ కావచ్చు, ఆఫీసర్స్ కావచ్చు చేయడానికి బేసిక్గా పోలీస్ డిపార్ట్మెంట్లో పిల్లర్స్ ఎవరంటే ఫస్ట్ ర్యాంక్ కానిస్టేబుల్స్. అక్కడ నుంచి కూడా డిపార్ట్మెంట్కి కానీ మంచి పేరు రావాలన్నా కూడా, లేదంటే అక్కడున్న స్టేషన్కి మంచి పేరు రావాలన్నా కూడా వాళ్ళే మెయిన్ పిల్లర్స్. ఆ విధంగా వాళ్ళు మంచిగా చేస్తేనే అక్కడున్న ఆఫీసర్ కానీ లేదా డిపార్ట్మెంట్ కానీ మంచి పేరు వస్తుంది. నేను 2018లో కర్నూలు 2 టౌన్లో వర్క్ చేసేటప్పుడు అక్కడ శివరామరెడ్డి గారు రైటర్గా ఉన్నారు. అంత పెద్ద స్టేషన్ రైటర్గా ఇచ్చినారంటే అతని మీద ఎంతో నమ్మకము, తర్వాత ఆయన చేయగలడు అంటేనే ఆయనకు ఇస్తారు. ఎందుకంటే టౌన్ స్టేషన్లో రైటర్ ఉద్యోగం అనేది చాలా ఇంపార్టెంట్ రోల్. ఎందుకంటే ఆఫీసర్స్ రకరకాల డ్యూటీలతో వెళ్తూ ఉంటారు. మొత్తం స్టేషన్ అంతా మేనేజ్ చేసేది మ్యాక్సిమం రైటర్ గారే. ఆ విధంగా 2 టౌన్లో నేను ఉన్నప్పుడు ఆయన బాగా సక్సెస్ఫుల్గా చేశారు. అదేవిధంగా ఎక్కడున్నా కూడా బాగా చేశారు, మంచిగా చేశారు. ఇప్పటి నుంచి అతనికి వారికి వారి కుటుంబానికి మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము, ప్రశాంతత ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం. సెలవు తీసుకుంటాను.
వెల్దుర్తి గారికి, సిఐ గారు ఆరోగ్యం బాగాలేక రాలేదు. మా సిఐ గారికి, కృష్ణగిరి ఎస్ఐ గారికి, ట్రైనింగ్ ఎస్ఐ మేడం గారికి, ఇక్కడికి వచ్చిన ప్రింట్ మీడియా ప్రెస్, నా బంధువులకు, నా ఫ్రెండ్ సర్కిల్, నా కొలీగ్స్, మా కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్, ఏఎస్ఐస్, నా కోసం ఇక్కడికి వచ్చిన అందరికీ, నా బంధువులకి అందరికీ నమస్కారం. 35 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాను. ఒక విధంగా బాధ అవుతుంది, ఒక విధంగా సంతోషం అవుతుంది. ఒక విషయం ఏమంటే, ఫస్ట్ ఏమంటే మా అన్నది డేట్ ఆఫ్ బర్త్ 65, నాది 63 డేట్ ఆఫ్ బర్త్. 4 years నేనే ముందు పోయినా. అంటే మా అన్న నా తర్వాత పుట్టినట్టు రికార్డులో ఉంది. 2009లో ఇది బయటపడింది. మనం ఏం చేస్తాం, పోలీసులో చేరినాక కోర్టు పోనీకి లేదు కదా, లాస్. కానీ అందరు చాలామంది ఏమి అప్పుడే రిటైర్ అవుతున్నావు అని చాలామంది ఆశ్చర్యపోయినారు. మామూలే రిటైర్మెంటు, ట్రాన్స్ఫర్లు మామూలే. ఇక్కడ ఏమంటే నేను వెళ్ళిపోదు టౌన్కు. ఎస్ఐ గారు, గౌరవనీయులైన ఎస్ఐ గారు మంచితనంతో ఇక్కడ నిలబడిపోయినా నేను, లేకపోతే ఎప్పుడో వెళ్ళిపోయేవాడిని టౌన్కు. సార్ క్యారెక్టర్ చూసి, మంచితనం చూసి నేను ఇక్కడే ఉన్నాను. సార్ కోసమే ఉండేది ఇన్ని రోజులు, లేకపోతే ఎప్పుడో వెళ్ళిపోతు నేను. కానీ తప్పదు, ఉద్యోగంలో నేను చేసిన ఉద్యోగంలో ఆఫీసర్ చెప్పితే కంపల్సరీ ఉద్యోగం చేస్తాను. 100 6 అయినా 600 అయినా కంపల్సరీ చేస్తాను నేను. ఎక్కడ ఉన్నా, ఏ విధంగా ఉన్నా కూడా, ఎంత దూరం ఉన్నా ఆఫీసర్ చెప్పినా అంటే ములాజ లేకుండా వచ్చేస్తా. ఇంకో విషయం, నేను రోల్ కాల్ రాకపోతే మా భార్య నువ్వు రోల్ కాల్ పోవాలా, ఎవరు రావడం లే రోల్ కాల్ కంటే, ఎవరు రాకపోతే ఏం సార్ మనం నవ్వుతాం సార్, ఇది ఎవరు రాకపోతే రోల్ కాల్కి నేను బోర్డు లేవో, ఎవరు రావడం లేదంటే ఎవరితో సంబంధం ఏముంది, నువ్వు మాట పడకూడదు, నువ్వు వెళ్ళిపోవాలా రోల్ కాల్కు. ప్రెజెంట్ చేసింది సార్ ఇంటికాడ కాపులు ఎవరు రావడం లేదు, నేనెందుకు ముందు పోవాలా ఎందుకని చెప్తే నా భార్య ఒప్పుకోలే సార్. డ్యూటీ విషయంలో వెనక మా భార్య ఒప్పుకోదు, వెళ్ళిపో, ఏం ఇబ్బంది పన్నా కూడా ఏముండే ఆఫీసర్ అయితే ముందు మాట పడద్దు, నువ్వు ముందు వెళ్ళిపోవటం. అది విషయం. ఇంకోటి మీరు ఏమన్నా అనుకోండి, నేను ఈ స్టేజ్ మీద మాట్లాడుతున్నా అంటే మా బావ కీర్తిశేషులు పుల్లగుమ్మి రాజశేఖర రెడ్డి పుణ్యమా అని ఈ స్టేజ్ మీద ఉన్నా. ఈ యూనిఫామ్ వేసిన ఆయన పుణ్యమే. తరువాత మా భార్య పుణ్యమా అని నేను, నా కొడుకు ఈ స్టేజ్లో ఉన్నా, మేము నా కొడుకు ఈ స్టేజ్లో ఉన్నామంటే నా భార్య హెల్పింగ్ నుంచినే, మా భార్య ప్రోత్సాహంతోనే నేను ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నా, నా కొడుకు కూడా ఈ స్టేజ్కి వచ్చినాడు. అది నాకు సంతోషం. ఇంత మాత్రం నేను నా భార్య గురించి గొప్ప చెప్తున్నాను. గౌరవనీయులైన చంద్రశేఖర్ రెడ్డి ఎస్ఐ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అది విషయము. వెళ్ళాను. ఒకప్పుడు నా దగ్గర ఏం లేనిది, ఈరోజు ఏదో దేవుని దయవలన ఓ స్టేజ్లో ఉన్నాను, నేను ఓ స్టేజ్లో ఉన్నాను, నా కొడుకు కూడా ఓ స్టేజ్లో ఉన్నారు. పీస్ఫుల్గానే ఉన్నాం మా ఫ్యామిలీ అయితే, ఏం భయం లేదు. దేవుడు మాకు దయదలిచినాడు, ఓ స్టేజ్లో ఉన్నాము. మనం ఏం గొప్ప చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మాజీ ఎస్బి నమస్కారం అయ్యి. ఓకే, అది విషయము. గౌరవనీయులైన ఎస్ఐ గారు చంద్రశేఖర్ రెడ్డి ఎస్ఐ గారు నా కోసం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం. ఈనాటి ఈ దిన కార్యక్రమ కారకులు శివరామరెడ్డి గారు, వారి ధర్మపత్ని గారికి మరియు వారి కుటుంబ సభ్యులకు, ఆప్తులకు అందరికీ కూడా డిపార్ట్మెంట్ తరఫున పదవి విరమణ శుభాకాంక్షలు. ఇక్కడ వెల్దుర్తిలో నేను పనిచేసేటప్పుడు ఆల్మోస్ట్ 1.5 ఇయర్ పాటు శివరామరెడ్డి ఇక్కడే ఉన్నారు, ఇక్కడ పనిచేస్తారు, ఆయనతో కలిసి చేయడం జరిగింది.
గట్టిగా మాట్లాడే మృదు స్వభావి. ఒక మాటలో చెప్పాలంటే మాట గట్టిగా మాట్లాడతాడు కానీ సున్నిత మనస్కుడు. ఒక్కోసారి ఏడుస్తాడు ఉన్నట్లుండి, చాలా సున్నిత మనస్కుడు. అయితే డిపార్ట్మెంట్లో 35 సంవత్సరాలు పనిచేయడం అనేటువంటిది చిన్న విషయం కాదు. ఇప్పటి పరిస్థితులు వేరు, వాళ్ళు రిక్రూట్ అయినప్పటి పరిస్థితులు వేరు. ఆల్మోస్ట్ 1985-87లో వాళ్ళు రిక్రూట్ అయి ఉండొచ్చు. అయితే అప్పటి పరిస్థితులు వేరు. అంటే శాలరీస్ పరంగా చూడొచ్చు, మౌలిక సదుపాయాల గురించి చూడొచ్చు, లేదంటే ట్రాన్స్పోర్టేషన్ గురించి చూడొచ్చు, అప్పుడున్న ఫ్యాక్షన్ విషయాలు కావచ్చు, ఇట్లా రకరకాల పరిస్థితులు అప్పుడు చాలా కఠినంగా ఉండేటువంటి. ఆ పరిస్థితుల్లో ఉద్యోగం చేసిన ప్రతి ఒక్కళ్ళు నిజంగా మాకు డిపార్ట్మెంట్లో ఆదర్శవంతులు. అంటే ఇప్పుడు ఎవరైతే హెడ్ కానిస్టేబుల్ స్థాయిలో ఉన్నారో, ఏఎస్ఎల్ స్థాయిలో ఉన్నారో వాళ్ళంతా కూడా అటువంటి పరిస్థితిలో శివరామరెడ్డి గారు ఉద్యోగాన్ని రిక్రూట్ కావడము, ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎటువంటి రిమార్క్స్ లేకోకుండా ఈరోజు కంప్లీట్ చేసుకోవడం అనేటువంటిది చాలా సంతోషకరమైన విషయము. ఇక మీదట ఆయన రెండవ ఎపిసోడ్ స్టార్ట్ చేయాలి అంటే ఫ్యామిలీతో ఇన్నాళ్ళు ఫ్యామిలీని మిస్ అయి ఉంటారు ఉద్యోగ విధి నిర్వహణలో భాగంగా. ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్లకు పండగ పూట హాలిడేస్ ఉంటాయి, ఎక్సెప్ట్ పోలీస్ డిపార్ట్మెంట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రేపు తీసుకుందాం, రేపు దసరా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అంతా కూడా ఉదయం 9కో 10 గంటలకో బయలుదేరి బన్నీ ఉత్సవాలకు వెళ్ళిపోవాలి. నిన్నటి వరకు, ఈ రోజు వరకు తిరుమలలో బ్రహ్మోత్సవాలు అంటారు. అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో పండగ జరుగుతుంది, ఒక గుడ్ అకేషన్ ఉంది అంటే ఖచ్చితంగా పోలీస్ వాళ్ళు ఇంటికి దూరంగా ఆ అకేషన్కు దగ్గరగా ఉంటారు. కాకపోతే ఇప్పుడు ఇంకా రిటైర్ అవుతున్నారు, ఆయనకు అటువంటి బరువు బాధ్యతలు లేవు. ఫ్యామిలీతో, ఆయన కుటుంబ సభ్యులతో, పిల్లలతో హ్యాపీగా ఉండాలని చెప్పేసి, హ్యాపీగా ఉండడానికి ఆయనకు భగవంతుడు మంచి ఆరోగ్య పరిస్థితులు కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఇక్కడ ఉన్న పెద్దలకు, ముఖ్యంగా వెల్దుర్తి ఎస్ఐ అశోక్ గారికి, కృష్ణగిరి ఎస్ఐ కృష్ణమూర్తి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you.
సన్మాన గ్రహీత ASi Sivarama Reddy sir గారికి, వారి కుటుంబ సభ్యులకు, వేదిక అలంకరించిన వెల్దుర్తి ఎస్ఐ అశోక్ సార్ గారికి, కృష్ణగిరి ఎస్ఐ కృష్ణమూర్తి గారికి, ఫోర్త్ టౌన్ ఎస్ఐ చంద్రశేఖర్ రెడ్డి గారికి, ఇక్కడ వచ్చిన పెద్దలు, నా తోటి స్టాఫ్, పత్రికా విలేకరులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. దాదాపుగా ఇక్కడ ఎలక్షన్కి ముందు 2 సంవత్సరాలు స్పెషల్ బ్రాంచ్ హెడ్ కానిస్టేబుల్ ఇక్కడ పనిచేయడం జరిగింది. అయితే నా స్వగ్రామం వెల్దుర్తే, సొంత ఊర్లో పనిచేయడం నాకు చాలా గర్వంగా అనిపించింది. మేము పనిచేసిన 2 సంవత్సరాల్లో ఏఎస్ఐ శివరామరెడ్డి గారికి అన్ని సహాయ సహకారాలు అందించుకుంటూ తన సర్వీసులో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఎస్ఐ చంద్రశేఖర్ రెడ్డి గారి సహకారంతో చిన్న చిన్న తప్పులున్నా ఒప్పులున్నా అన్నీ కలుపుకొని ముందుకెళ్ళడం జరిగింది.
సార్ రిటైర్మెంట్ తర్వాత ఆయుష్ ఆరోగ్యంతో ఉండాలని చెప్పేసి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి మా మిత్రులకందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. నమస్తే సార్.
నా విధంగా ఏదన్నా తప్పు జరిగింటే నన్ను క్షమించవాలని ఈరోజు.
సార్ ఒకసారి ఇక్కడ చూడండి సార్. మేడం ఇక్కడ చూడండి madam. Sir one second sir. Madam ఇక్కడ చూడండి సార్, దగ్గర మేడం నిలబడండి మేడం. ఓకే ఇక్కడ చూడండి మేడం. ఇక్కడ చూడండి సార్. ఇక్కడ చూడండి సార్. సార్ కొంచెం డౌన్ చేయండి సార్. అదే ఓకే. ఇక్కడ చూడండి సార్. ఓకే సార్, ఇక్కడ చూడండి సార్. ఓకే సార్, చూడండి సార్. సార్ ఇక్కడ చూడండి సార్. సార్ సార్ ఒక నిమిషం. Okay one second sir. Sir ఒక్క నిమిషం. ఓకే సార్, సార్ ఇక్కడ చూడండి మేడం. మేడం ఇక్కడ చూడండి మేడం. తల డౌన్ చేయండి మేడం. ఓకే సార్. సార్ ఇక్కడ చూడండి మేడం. డౌన్ చేయండి మేడం. మేడం కనిపిస్తుంది. ఓకే మేడం ఇక్కడ చూడండి. ఓకే ఓకే సార్ ఇక్కడ చూడండి సార్. ఇక్కడ ఇక్కడ. Okay sir. Sir కొంచెం సైడ్ మేడం ఇక్కడ చూడండి మేడం.
ఓకే, ఇక్కడ సార్, ఇక్కడ సార్. సార్, ఇక్కడ. మేడం, ఇక్కడ.
నా లొకేషన్.
సార్, ఇక్కడ.
మేడం, ఇక్కడ కొంచెం ఉన్నా మేడం.
మేడం, ఇక్కడ మేడం.
మేడం.
ఒక నిమిషం. ఓకే సార్, ఇక్కడ.
ఆహా.
మళ్ళీ మేడం, మేడం.
అయ్యా దేఖయా సార్, సార్ ఇక్కడ చూడండి సార్.
మేడం, ఇక్కడ మేడం. సార్, ఇక్కడ సార్, ఇక్కడ సార్.
మేడం, ఇక్కడ చూడండి మేడం. మేడం.
మేడం, ఇక్కడ చిన్న ఇక్కడ. మేడం, మేడం, ఇక్కడ చూడండి మేడం.
ఓకే మేడం, వచ్చింది సార్కి వచ్చింది మేడం, వచ్చింది మేడం. కలివాడు అందరు ఇక్కడ వచ్చాను. ముందర సార్ కనిపించదు. ఓకే, అందరికి వచ్చింది.
ఇక్కడ చూడండి బాబాయ్.
మంచి దాన్ని తీసి పెట్టేసి ఇక్కడ నాన్నగారు ఒకటి బాగుందిలే, నాకాడ ఒకటి బాగుంది, ఇంకొకటి తీసి పెట్టేసి బాగా చూడండి.
మేడం ఇక్కడ చూడండి మేడం. మేడం తల కొంచెం ఇటు పెట్టండి. చెప్పొద్దు, అయిపోతుంది. ఒక 10 నిమిషాలు లేట్ అయితే తినేసాను. మేడం ఇక్కడ చూడండి. పడుకుంటుంది అప్పుడు వచ్చింది.
ऐसा देखो।
ఏదంటున్నాడా? Smile sir. Madam ఇక్కడ చూడండి మేడం. సార్ ఇక్కడ చూడండి సార్. సార్ సార్ ఇక్కడ సార్ ఇక్కడ. వస్తారు వస్తారు సార్ లైన్లో. సార్ ఇక్కడ చూడండి సార్. సార్ ఓకే స్మైల్. నవ్వాలా సార్, నవ్వాలి.